సిరి సంపదల సిరిచందన మొక్కలు sandalwood plot project at Bibinagar, Hyderabad, 200 square yard at just ₹3,70,000.
Akkineni Nagarjuna దర్శకుడు kalyan krishna దర్శకత్వంలో వచ్చిన సోగ్గాడే చిన్ని నాయన మూవీ మంచి విజయం సాధించింది. అదే జోష్లో కింగ్తో కలిసి బంగారు రాజు మూవీ చేయాలి అనుకున్నాడు కళ్యాణ్. కానీ nagarjuna మాత్రం ముందు చైతూతో కలిసి సినిమా చేయాల్సిందిగా కోరారు. నాగ్ కోరిక మేరకు ఆ దర్శకుడు రారండోయ్ వేడుక చూద్దాం మూవీ స్టార్ట్ చేశారు. అయితే ఈ సినిమాకు సంబంధించి చాలా విషయాల్లో nagarjuna ఇన్వాల్వ్ అయ్యారట. కొన్ని సీన్స్ కూడా ఆయన చెప్పినట్టుగా మార్చారట. కానీ ఈ సినిమా ఊహించినంత రిజల్ట్ ఇవ్వలేదు. ఈ సినిమా సక్సెస్ కాకపోవటంతో కళ్యాణ్తో కలిసి బంగారు రాజు మూవీ చేయటానికి nagarjuna సముచితంగా లేరని తెలుస్తోంది. తనతో మూవీ చేయటానికి పునరాలోచనలో పడ్డారని వార్తలు వినిపిస్తున్నాయి. డైరెక్టర్ కళ్యాణ్ కథ చెప్పడానికి ట్రై చేస్తున్నా ఆయన మాత్రం ముందు మరొక సినిమా తీసుకొనిరా, తర్వాత చేద్దామన్నారని టాలీవుడ్ వర్గాల్లో వినికిడి. కానీ ఎలాగైనా మన్మధుడితో మరో సినిమా చేయాలని, ఎలాగైనా తనకి స్టోరీ వినిపించాలని దర్శకుడు తెగ తిప్పలు పడుతున్నాడట.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.